విన్నర్ అవ్వన్నా.
Okay, thank you.
Pallavi Prashanth కనుక విన్నర్ అవ్వకపోతే రా- అన్నపూర్ణ స్టూడియో దద్దరిల్లిపోతుంది.
అయ్యో బాబోయ్, అంతేనా?
ఆ,
నాగార్జున గారికి షాక్ ఇస్తావా నువ్వు?
Yeah.
Okay, thank you,
తగ్గేదేలే.
thank you, thank you. Bye. Bigg Boss చూస్తున్నావా?
ఆ, pallavi prashanth.
ఎవరిష్టం నీకు? ఎందుకు ఇష్టం?
నాకు pallavi prashanth బాగా ఆడతాడు గేమ్.
బాగా ఆడతాడా? ఇంకెవరు ఇష్టం నీకు?
అంతే.
అంతేనా? మరి అమర్దీప్ pallavi prashanth ఏదో చేస్తాడని అంటారు, నిజమేనా?
ఆ, నిజం.
ప- pallavi prashanth ఎలా బిహేవ్ చేస్తాడు?
మంచిగానే బిహేవ్ చేస్తాడు.
మంచిగా బిహేవ్ చేస్తాడా? విన్నర్ అవుతాడా మరి pallavi prashanth? ఒకసారి విన్నర్ చెప్పు, విన్నర్ అవ్వన్నా అని చెప్పేసి.
చూస్తున్నారా?
ఆ! చూస్తున్నా అండి.
సో మీ సపోర్ట్ ఎవరికి ఉంది ప్రస్తుతానికి? ఫైనల్స్ ఉన్నాయి కదా రేపటికి.
పల్లవి ప్రశాంత్
రైతు బిడ్డకి వస్తదనుకుంటున్నామండి.
ఆ, ఎందుకండి? అంటే ఆ గేమ్ ఎలా అనిపిస్తుంది?
బాగా ఆడుతున్నాడా?
బా ఆడుతున్నారు.
ఇప్పుడు చెప్పండి.
సపోర్ట్ ఉంది బాగా. ప్రజల నుంచి సపోర్ట్ ఉంది. సో, వచ్చిద్దేమో అనుకుంటున్నా.
రైతు బిడ్డ గెలుస్తాడా మేడం?
ఆ! యాహ్! ఫర్ ష్యూర్ అనుకుంటున్నా.
అంటే కా అంటే కామన్ మ్యాన్గా వెళ్ళాడు కదా, సో కొన్ని రాజకీయాలు నడుస్తున్నాయి బిగ్ బాస్లో, సో రైతు బిడ్డ గెలవనిస్తారంటారా?
యాహ్! అంటే మన సైడ్ సపోర్ట్ ఉంటే డెఫినైట్‌లీ గెలుస్తారు అని అనుకుంటున్నా.
ఉమ్, ఒకప్పుడు సందీప్ మాస్టర్ బాగా సపోర్ట్ చేశారు రైతు బిడ్డకి. సో అతను ఇప్పుడు సందీప్ మాస్టర్ లాగా అతను కూడా ఎలిమినేట్ చేస్తారా లేదా గెలవనిస్తారంటారా?
గెలుస్తారని అనుకుంటున్నా. ఈసారైనా మారుతదేమో అని.
ఉమ్. సందీప్ మాస్టర్ గేమ్ మీకు నచ్చిందా మేడం? బాగా ఆడారా?
పర్లేదు.
పర్లేదు. అంటే కప్పు గెలవకుండా ఎలిమినేట్ అయిపోయారు కదా, సో కొంచెం ఫీల్ అవుతున్నారా
ఆ! అంతే గదా! ఇంకా ఎవరో ఒకరు గెలవాల్సిందే. So
Thank you.
Madam? Just Sandeep master బాగా ఆడాడు, అతను ఎలిమినేట్.